ఇంట్లో మనుషులొచ్చాక బాగా వీడియో తీసి అందరికీ బాగా చూపించాలి అని ఎన్నో కలలు కన్నానబ్బా. కానీ ఒక్కటి కుదరలేదన్నమాట. ఏంటో వీడియో తీయాలి అని అనుకుంటాను, కానీ పని మీదే ధ్యాసంతా ఉందన్నమాట. మళ్ళీ అన్ని పనులు వాళ్ళు కూడా షేర్ చేసుకుని చేసుకుంటూనే ఉన్నారు. అయినా కూడా మన ఇంటికి వచ్చినప్పుడు కాస్త ఎక్కువ బాధ్యత మనపైనే ఉంటుంది కదా. వాళ్ళకి కరెక్ట్గా అన్నీ అరేంజ్ చేయాలి. పిల్లలు వేరే ఉన్నారు కదా, ఎప్పుడు పడితే అప్పుడు ఆకలి అంటూ ఉంటారు. అందుకే మొత్తం కరెక్ట్గా ఉండాలని పని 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 మీదే ఉందన్నమాట ధ్యాస అయితే. నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ ఏం చేయాలి, ఇలానే రన్ అవుతుందే కానీ వీడియో తీసి పెట్టాలి అని మైండ్లో రానే లేదబ్బా. ఈ వీడియో తీసి ఎడిట్ చేసి కూడా వన్ వీక్ అయిపోయింది. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరనే లేదు. పొద్దున్నుంచి సాయంత్రం వరకు పిల్లలు గోల కాస్త అలా ఉంటుందా, నైట్ అయ్యే కొద్దీ నిద్ర తన్నుకుని వచ్చేస్తుంది. అలా మిస్ అయిపోతుందన్నమాట. ఇక పిల్లలకి తినడానికి స్నాక్స్ అయితే నేను ముందుగా ఏది ప్రిపేర్ చేసి పెట్టలేదు. నేను అప్పుడే అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చాను కదా, పప్పు బిళ్ళలు అవి ఉనింది కానీ అలా మేనేజ్ చేసుకుంటూ వచ్చేసాము. అయినా పిల్లలందరూ కలిసి ఉండటంతో పిల్లలకి అప్పుడప్పుడు ఆకలేస్తూ ఉంటుంది. ఏదైనా స్నాక్స్ చేస్తే బాగుంటుంది అనిపించింది. ఇక స్వీట్ అనుకుంటే గులాబ్ జామున్ బాగా ఇష్టపడతారు కదా పిల్లలు, అందుకోసం ఫస్ట్ గులాబ్ జామున్ చేద్దాము, ఆ తర్వాత మిగతా ఏదైనా ఆలోచిద్దామని చెప్పి మేమందరూ కలిసి గులాబ్ జామున్ అయితే చేసామన్నమాట. ఇక్కడ ఇక్కడ కూర్చున్నారు కదా బ్లాక్ డ్రెస్ వేసుకుని, అది మా అక్క అన్నమాట, మా తోడికోడలు. నిజంగా చెప్పాలి, తోడికోడళ్ళు అంటే చాలా గట్టి బంధమే. మా అక్క అయితే నన్ను వాళ్ళ సొంత చెల్లెల్ని ఎలా చూస్తుందో అలానే చూసుకుంటుంది. నాకు కూడా అక్క లేదు కాబట్టి సొంత అక్కలాగే అనుకుంటానన్నమాట. ఇక మా ఆడబిడ్డ ముందుగా షార్ట్స్లో చెప్పినట్టే కాస్త ఫ్రెండ్లీగా ఉంటుంది కాబట్టి తను మాకు ఫ్రెండ్ లాగే అనిపిస్తుంది. ఈ తను ఆడబిడ్డ, మేము వదిన అలా ఏమీ ఉండమన్నమాట. ముగ్గురు కలిసిమెలిసి ఫ్రెండ్స్ ఎలా ఉంటారో అలా ఉంటామన్నమాట. అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాము. ఇక మీరు ఇంతకు ముందు పోయిన సీన్ అయితే గమనించుంటే గుళ్ళో ప్రసాదం పంచినట్టు పంచుతున్నాను పిల్లలకి. ఇంట్లో ఒక చిన్న స్నాక్స్ తెచ్చినా, పండ్లు తెచ్చినా ఇలా ఒక్కటి కూడా ఒకరికి ఎక్స్ట్రా వెళ్ళిపోయిందనుకో అయిపోయామన్నమాట. వాడికి మాత్రం ఎక్స్ట్రా వేసావు నాకు లేదా, ఇలా గొడవలు స్టార్ట్ అయిపోతుంది. వాళ్ళు వాళ్ళ మమ్మీల దగ్గర వెళ్ళి కంప్లైంట్స్ స్టార్ట్ చేసేస్తారనమాట. అందుకే గుళ్ళో ప్రసాదం ఎలా పంచుతారో అలా పంచిపెట్టేస్తున్నాను, ఒకరికి కూడా ఎక్కువ తక్కువ లేకుండా. అది మీరు గమనించుంటే తెలుసుంటుంది. మరీ ఇంత కంజూస్ లాగా పెడుతున్నావా అని మీరు అనుకోవచ్చు ఆ సీన్ చూసి. కానీ ఒక్కటి ఎక్కువైనా కూడా పిల్లల దగ్గర బతకలేమన్నమాట. ఇక మధ్యాహ్నం అన్నమంతా ప్రిపేర్ చేసి పెట్టేసి పిల్లలందరినీ ఇంట్లో ఉంచేసి మేమైతే పేమెంట్ మార్కెట్కి వెళ్ళాం. మీకు ముందుగానే చెప్పాను కదా, మంత్ ఎండ్లో మాకు పేమెంట్ మార్కెట్ వేస్తారని చెప్పేసి ఆ పేమెంట్ మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట.
ఏముంది, ఏం కొంటాంలే అని వెళ్తామన్నమాట అక్కడికి. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత కండ్లు గమ్మున ఉంటుందా? అయ్యో! ఇది ఇంత తక్కువ రేటా? కొనుక్కునేద్దాంలే, నెక్స్ట్ టైం వస్తుందో రాదో ఇది. అయ్యో! ఇది ఎంత బాగుంది, ఇప్పుడు కొనుక్కునేద్దాం, యూస్ అవుతుంది కదా మనకి ఎప్పటికైనా అని తీసి పెట్టుకుంటూ ఒక మూడు వేలు నాలుగు వేలు బొక్క పెట్టుకుని వస్తామన్నమాట. నేనైతే ఈసారి ఏమీ కొనకూడదు అనేసి ఫిక్స్ చేసుకుని వెళ్ళాను మైండ్లో. అందుకోసమే నేనైతే ఏది తిప్పి తిరిగి కూడా చూడలేదన్నమాట. నాకు వీడియో కావాలని చెప్పి వీడియో తీసుకుంటూ వస్తున్నాను. మా ఆడబిడ్డ మాత్రం పిల్లలకి ఏదో డ్రెస్సులు బాగుందని చెప్పేసి బాగుందని కొన్ని కొన్నారంతే. మా అక్క అయితే అది కూడా వద్దు నాకు, నాకు బాగానే దొరుకుతుంది, తను ఉండేది బాంబేలో మా అక్క వాళ్ళు, నాకు అక్కడ బాగానే దొరుకుతుంది అని చెప్పేసి అక్క అయితే ఏమీ కొనలేదు. ఆడబిడ్డ మాత్రం కొన్ని బట్టలు మాత్రం కొనుక్కున్నారనమాట. మాకైతే కాస్త జాలీగానే ఉనింది, కానీ ఇలా తిరిగేది కొంచెం ఇబ్బందిగా ఉన్నిందనమాట. ఇది దాదాపుగా ఒక కిలోమీటర్కి పైనే ఉంటుంది మార్కెట్. ఇప్పుడు ఇలా రోడ్డు వారన పెట్టేశారు, కానీ ముందుగా అయితే గ్రౌండ్లో వేసేవారు. ఆ గ్రౌండ్ అంతా చుట్టి వచ్చేసరికి నీరసం వచ్చేసి ఒక చోట్ల కూర్చోండేవాళ్ళం. ఇప్పుడు ఇక్కడ ఏడ కూర్చోవడానికి కూడా తావులేదన్నమాట. రోడ్ సైడ్ వేశారు కాబట్టి అలా చూసుకుంటూ వస్తున్నామన్నమాట. ప్రతి ఒక్కటి దొరుకుతుంది ఇక్కడ. ఇప్పుడు మనం డీమార్ట్కి వెళ్తే ఎలా దొరుకుతుంది, సేమ్ అలాగే ఇక్కడ కూడా దొరుకుతుంది. కానీ పని కట్టుకుని మరీ డీమార్ట్కి వెళ్ళి కొంటేనే ఏదో మనం కొన్నట్టు ఫీల్ అయిపోతూ ఉంటాము. ఇక్కడ కూడా బాగానే దొరుకుతుంది. చూసి కొనుక్కోవాలంతే, ఏది కొత్త బట్టలు ఏది పాత బట్టలు అని చూసి కొనుక్కోవాలి. అలాంటివి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. పాత బట్టలు కూడా తీసుకుని వచ్చేసి యాభై రూపాయలకి నూరు రూపాయలకి అమ్మేస్తూ ఉంటారు. అలాంటివి కొంచెం చూసుకుంటూ ఉండాలన్నమాట. మేము వచ్చిందేమో నాలుగో గంటకు నాలుగో గంటకు వచ్చాము మార్కెట్కి. రిటర్న్ ఇంటికి వెళ్ళేసరికి సెవెన్ సెవెన్ థర్టీ అలా అయిపోయిందనమాట. ఒక మూడున్నర గంట సేపే తిరిగాము. పెద్దగా ఏమీ కొనలేదు, కానీ మార్కెట్ మొత్తం మాత్రం చుట్టి చూసామన్నమాట. బాగా రాత్రి అయిపోయింది. రాత్రి దాకా తిరిగాము కదా, కాస్త ఆకలిగా అనిపిస్తే పానీపూరి తిందామనైతే పానీపూరి చాట్కైతే వెళ్ళిపోయాము. మా ఊర్లో బంగారుపేట పానీపూరి ఫేమస్ అన్నమాట. పక్కనే కదా బంగారుపేట, చాలా ఫేమస్, చాలా బాగుంటుంది అంటారు. నాకు తిని తిని అలవాటు అయిపోయేమో, ఏముందిలే ఇందులో అనిపించేస్తుంది. ఇక ఆ తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మధ్యాహ్నం చేసిన వంటే ఉనిందనమాట. అంటే ఈవినింగ్కి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసి వెళ్ళాము. సో వచ్చిన వెంటనే తినేసి ఇక మా అక్క అయితే మా కోసం స్నాక్స్ పట్టుకుని వచ్చారు బాంబే నుంచి. ఏమేం తీసుకుని వచ్చారని అన్నీ తీసి చూస్తూ ఉన్నామన్నమాట. అంటే ఆతృత అయితే కాదు, ఇక అక్క పట్టుకుని వచ్చిన బ్యాగ్లో నుంచి తీసి పక్కన పెట్టాలి కదా. అక్క అయితే తీసి ఇవన్నీ తీసి పక్కన పెట్టు, చీమలు పట్టేస్తుందని నా చేతికైతే ఇచ్చారు. నేను ఇలా వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. సొంత అక్కైనా ఇన్ని స్నాక్స్ తీసుకుని వస్తారా మా కోసం, తీసుకుని వచ్చి ఉండొచ్చేమో ఉనుంటే. మా అక్క అయితే ఎప్పుడు వచ్చినా వాళ్ళు రాకపోయినా ఎవరితోనైనా ఇలా పంపిస్తూ ఉంటారు. ఇక అక్కడ గోధుమ పిండి చాలా బాగుంటుంది కదా, చాలా సాఫ్ట్గా బాంబే గోధుమ పిండి. అవి కూడా ఒక ఐదు కేజీల వరకు మా కోసం అయితే దంచుకుని వస్తారనమాట. బాంబే నుంచి ఎప్పుడొచ్చినా ఇలా గోధుమ పిండి, పిల్లల కోసం స్నాక్స్ ఇలా పంపిస్తూ ఉంటారు, లేదా వాళ్ళు వచ్చినప్పుడు తీసుకుని వస్తూ ఉంటారనమాట. ఇక ఆ రోజే వీడియోనైతే ఫినిష్ చేసేద్దాం అనుకున్నాను. నేను ఒక్కొక్క రోజు కొంచెం కొంచెం క్లిప్ తీసి పెడుతూ ఉన్నానన్నమాట. అన్నీ ఒకటిగా వేసి ఈ వీడియోలో వేసేస్తున్నాను. ఇది మరుసటి రోజు మధ్యాహ్నం నుంచి అన్నమాట. మాకైతే మాకు ముగ్గురు ఆడవాళ్ళకి ఇంట్లో వండడం, కడగడం, తినడం, మళ్ళీ వండడం, కడగడం, తినడం, ఇదే సరిపోతుంది. పిల్లలు ఉన్నారు కదా, అందుకోసం కాస్త పని అయితే ఎక్కువగానే ఉంది. కానీ ముగ్గురం కలిసి చేసుకోవడం వల్ల మాకు అలసట అనేది అయితే పెద్దగా తెలియదన్నమాట. పేమెంట్ మార్కెట్ అయిన మరుసటి రోజైతే మేము కేజీఎఫ్కి అయితే వెళ్ళాము, టౌన్కి వెళ్ళాము. అంటే ఇక్కడ పేమెంట్ మార్కెట్ చుట్టి చూసింది చాలేదు కదా, మార్కెట్లో కూడా అలా ఒకసారి తిరిగేసి వద్దామని అయితే మార్కెట్కి వెళ్ళాం. అకే ఇంట్లోనే ఎంతసేపు పడుంటాం అనేలాగా బోర్ కొట్టిందనమాట. మార్కెట్కి వెళ్ళి ఒక చిన్న చిన్న వస్తువులు మాకు కావాల్సిందైతే కొనుక్కుని వచ్చామన్నమాట. ఇక మార్కెట్కి వెళ్తే పూలు పట్టుకుని రాకుండా ఎలా వస్తాం, అసలే ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు. ఆడపిల్లలకి మల్లెపూలు పెట్టి చూద్దామని అయితే పూలు కూడా తీసుకుని వచ్చేసామన్నమాట. ఇక తీసుకుని వచ్చి రాకముందు పూలనైతే కట్టేస్తున్నాము. లేదు ఆ మధ్యలో వంట చేసేసి తినేసి ఆ తర్వాత పూలు కట్టడానికైతే వచ్చాము. ఆ లోపలే మాకు కాస్త పూలైతే విరిసిపోయిందనమాట. పిల్లలందరినీ కింద వదిలేసి వాళ్ళని ఆడుకోమని చెప్పేసి మేమైతే ఇలా పూలు కట్టి ఫినిష్ చేసేసి ఆ తర్వాత పడుకున్నాము. అంతే, ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇక వీడియో మీకు నచ్చిందా లేదా తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఇక గెస్ట్ ఉన్నారు కాబట్టి ముందు చెప్పినట్లే వీడియో తీయడానికి కాస్త కుదరలేదు. అంటే మన బాధ్యత మనం చూడాలి కదా ఫస్ట్, ఆ తర్వాత వీడియో సంగతి చూడాలి. అందుకోసమే లేట్ అవుతుంది. వీలైనంత వరకు వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.